పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో ప్రజలకు ఉచిత వైద్యం అందించాలని మరియు మెడికల్ మాఫియాపై చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో శివయ్య స్తూపం సెంటర్లో ఆందోళన చేసినట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాలని పిలుపు మేరకు పట్టణ సిపిఐ పట్టణ కార్యదర్శి ఉలవలపూడి రాము తెలిపారు. మాట్లాడుతూ అనారోగ్యానికి గురైన ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే నాణ్యమైన వైద్యం అందించగలిగే ప్రజలు తీవ్రమైన అనారోగ్యానికి గురవుతున్నట్లు వారన్నారు. ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు మహంకాళి సుబ్బారావు మాట్లాడుతూ పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలని, వినుకొండ నియోజకవర్గంలో ప్రమాదాలు జరిగినప్పుడు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే నరసరావుపేటలో ఆర్థోపెడిక్ వైద్యులు లేరని పంపిస్తున్నారని, ప్రజలు భయంతో ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తున్నారు. అక్కడ వివిధ రూపాలలో డబ్బులు దండుకుంటున్నారని, వెంటనే ఆర్థోపెడిక్ వైద్యుల్ని నియమించాలని, మెడికల్ మాఫియా నియంత్రణ కోసం ప్రజల ప్రాణాల కాపాడటం కోసం ప్రభుత్వం టీములను ఏర్పాటు, ప్రజల ప్రాణాలతో చెలగాట ఆడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆందోళన చేయాలని పిలుపు మేరకు పట్టణ సమితి ఆధ్వర్యంలో
పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలని, మెడికల్ మాఫియా నుండి పేద ప్రజలు కాపాడాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమం పిలుపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వినుకొండ పట్టణంలో కూడా వినుకొండ పట్టణ సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వాలను మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలని చెప్పి మన భారత రాజ్యాంగం ప్రకారం మన ప్రాథమిక హక్కు కూడా. అలాంటి హక్కుని ఈరోజు ప్రభుత్వాలు కాలరాస్తూ కార్పొరేట్ వైద్యశాలకు వెళ్ళండి అనే పరిస్థితిలో ప్రభుత్వ హాస్పిటల్లో ఖాళీ ఉన్న పోస్టు భర్తీ చేయకుండా నాణ్యమైన వైద్యం అందించకపోవడం వల్ల పేద ప్రజలు తమ యొక్క ఆస్తులు అమ్ముకొని ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటి దారుణమైన పరిస్థితి ప్రభుత్వాలు తెలియవంటే తెలుసు. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక రివ్యూ జరిగిన దాంట్లో ఒక ఆఫీసర్ అడిగాడు, ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్లో స్టెథోస్కోప్ పెట్టి బీపీ చెక్ చేస్తున్నారు అనేది అడిగిన పాయింట్. అంటే ప్రభుత్వంలో పెద్దలు కూడా తెలుసు, కానీ కేవలం పేపర్ ప్రకటనలు తప్ప ప్రభుత్వ వైద్యశాలలో కనీస మౌలిక సదుపాయాలు, కనీస వైద్యం అందించలే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇలా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ప్రభుత్వం ఒకటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వ వైద్యశాలలో ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్ట్ భర్తీ చేయండి, అట్లానే 24 గంటలు వైద్యం అందజేయండి. అట్లా ఈరోజు వినుకొండ 4 రహదారులు చూస్తే ఎక్కడ చోట ప్రమాదం సంభవిస్తూ ఉంది. ప్రమాదం సంభవిస్తే హాస్పిటల్కి వస్తే ఆర్థోపెడిక్ డాక్టర్ పరిస్థితి చూస్తా ఉన్నాం. ఆర్థోపెడిక్ హాస్పిటల్ పోవాలంటే లక్షల ఖర్చు చూస్తాను. కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆర్థోపెడిక్ డాక్టర్ని కేటాయించండి. ఒకవేళ వైద్యం అందించలేకపోతే ప్రభుత్వం ఒక వెహికల్ ఏర్పాటు చేసి నర్సరావుపేటలో అక్కడ నాణ్యమైన వైద్యం అందించే విధంగా చర్యలు చేపట్టని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు మెడికల్ మాఫియా చూస్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం యొక్క గుర్తింపు లేకుండా మెడిసిన్ అమ్ముతా ఉన్నారు, లోకల్లోనే మెడిసిన్ తయారు చేస్తా ఉన్నారు. ఇవాళ డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఏమని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ డ్రగ్స్ ఇన్స్పెక్టర్లు కూడా ఎంతమంది కావాలనేది కూడా ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి. ఆ లెక్కల ప్రకారం పోస్టులు భర్తీ చేయట్లేదు. చాలా మంది ఫార్మసీ ఎంఫార్మ్ చేసి విద్యార్థులందరూ రోడ్డు మీద తిరుగుతా ఉన్న పరిస్థితి చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత కూడా మీరు డ్రగ్స్ సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్ పోస్టులు భర్తీ అని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించేంత వరకు, ఏదైతే మెడికల్ మాఫియా నుండి ప్రజలు కాపాడేంత వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ వివిధ దశల్లో రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మహంకాళి సుబ్బారావు, సిపిఐ పట్టణ నాయకులు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మెడికల్ మాఫియా వల్ల మన బలహీనమైన పేద ప్రజలందరికీ కూడా వైద్యం చాలా ఖరీదైపోయింది. ఇవాళ ప్రభుత్వ వైద్యశాలలో సరైన మందులు లేక, సరిగ్గా చూసే డాక్టర్ లేక అనేక మంది ప్రజలు ప్రభుత్వ వైద్యశాలకు వెళ్ళాలి అంటే, అమ్మో ప్రభుత్వ వైద్యశాలకు వెళ్తే మమ్మల్ని పట్టించుకోరేవు, అక్కడ పట్టించుకున్నా అక్కడ సరైన మెడిసిన్ ఇవ్వరు, ఆ మందుల వల్ల మా ఆరోగ్యం బాగుపడదనే ఒక అపోహతో ప్రజలు ఉన్నారు. ఏదైతే ప్రభుత్వాలు ప్రజలకి ప్రజా ఆరోగ్యాన్ని, మెరుగైన ప్రజా ఆరోగ్యానికి ఇవ్వటానికి ప్రయత్నం చేయట్లా, ప్రభుత్వ వైద్యశాలలోనే ప్రైవేటు మెడికల్ షాప్ పెట్టిస్తున్నారు. అదేవిధంగా ఒక వ్యక్తి ఒక చిన్న సమస్య వచ్చి ఏదైనా ప్రైవేటు వైద్యశాలకు వెళ్తే ఆ ప్రైవేటు వైద్యశాలలో టెస్టుల పేరు మీద ఆ మనిషిని గుల్ల చేసే పరిస్థితి. టెస్టుల అనంతరం ఆ ఏదైతే వాళ్ళు ఇచ్చే మెడిసిన్ ద్వారా పూర్తిగా 5 నుండి 6 వేలు 7 వేల రూపాయలు భారం మోయలేక సామాన్య ప్రజలు అనేక ఇబ్బందులు పెడుతున్నారు. కొన్ని మెడికల్ షాపులు అయితే నిషేధిత మందుల్ని కూడా అమ్ముతున్నారు. కొంతమంది డాక్టర్లు మనకు మెడిసిన్ రాస్తారు. ఆ మెడిసిన్ని ఏదైనా 10 రూపాయలు తక్కువ వస్తుందని బయట మార్కెట్లో, బయట మెడికల్ షాపుల్లో ఎంత తిరిగినా ఆ మెడిసిన్ దొరకవు. ఒకవేళ ఎక్కడన్నా ఆ ప్రజలు సాధించి తీసుకెళ్తే ఈ మెడిసిన్ పనికిరాదు అంటారు. వాళ్ళు రాసే టెస్టులు మామూలుగా బయట చేసుకుంటే 2000 అయితే హాస్పిటల్లో టెస్టులు చేసుకోవాలంటున్నారు. హాస్పిటల్లో టెస్ట్ చేసుకుంటే 20 రూపాయలు 50 రూపాయలు అయ్యే ఒక టెస్టు 200 300 రూపాయలు తీసుకుంటున్నారు. ఈ విధంగా ప్రజల్ని, రక్త మాంసాలని ఈ విధంగా దోచుకుంటుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వాలు ఉన్నది ప్రజలకు ఆరోగ్యాన్ని అందించడం కదా. విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడింటిని కూడా ఈ ప్రభుత్వాలు గాలికి వదిలేస్తాయి. ఈ మూడింటిని కూడా కార్పొరేట్ శక్తులకి కట్టపట్టే పరిస్థితులు. మన వినుకొండలో ప్రభుత్వ హాస్పిటల్ ఉందండి.
నిరంతరం వినుకొండలో యాక్సిడెంట్ జరుగుతున్నాయా. మంది రాయలసీమ ముఖద్వారంగా ఉన్న మన వినుకొండ నుండి ఇటు కర్నూలు, కడప, అనేక ప్రాంతాలు, అనంతపురం అనేక ప్రాంతాలకి ఇటు నుంచి వాహనాలు, వేలాది వాహనాలు వచ్చిపోతున్నాయి. ఈ వచ్చిపోయే క్రమంలో అనేక యాక్సిడెంట్ జరుగుతున్నాయి. రక్తం మడుగులో ఉన్న ఒక బాధితుడిని వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొస్తే వినుకొండ ప్రభుత్వ హాస్పిటల్లో జరిగే వైద్యం ఏందయ్యా అంటే కొంచెం టించరేసి దూది పెట్టి ఇలా దుద్ది ఫోన్ని నష్టపేట అంటున్నారు. ఈ లోపే ఈ పేషెంట్ తాలూకున్న బంధువుల్ని ఇక్కడున్న 108 సిబ్బంది కానీ, అంబులెన్స్ సిబ్బంది కానీ, ఈ హాస్పిటల్లో ఉన్న కొంతమంది మెడికల్ మాఫియా కోవట్లు, మీరు నష్టాపేట పైన గుంటూరు పైన ఎటువంటి లాభం లేదు, అక్కడ సరైన వైద్యం జరగదు, పలానా చోట పలానా ప్రైవేట్ హాస్పిటల్లో ఒక మంచి డాక్టర్ ఉన్నాడు, ఆ హాస్పిటల్ పోతే తప్ప మీ వాడి పరిస్థితి సీరియస్ గా ఉంది, లేదా మీ వాడి కాలు పూర్తిగా పోయింది, లేదా మీ వాడు చచ్చిపోతాడని భయపెట్టి ఈ మెడికల్ మాఫియా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ తిష్ట వేసి మెడికల్ మాఫియా ఒక కనుసైగల్లోనే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా నడుస్తున్నాయంటే ఇంతకంటే సిగ్గు ఉందా అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఏం చేస్తున్నారు మీ దేశ ప్రజలకి? ఏం చేస్తున్నారు మీ రాష్ట్ర ప్రజలకి? నిరంతరం పేద ప్రజలు పేద ప్రజలుగా ఉండాలా అంటే గుత్త కోటీసులు కోటీసులుగా ఎదిగిపోతుంటే మన దేశానికి అత్యధిన వచ్చిందని చెప్తున్నాడు నరేంద్ర మోడీ గారు. ఎప్పుడు తెచ్చిందయ్యా? అత్యధిన కాదయ్యా, ఈ దేశ ప్రజలకి రాష్ట్ర ప్రజలకి సత్యదిన వస్తుందయ్యా. ఇవాళ ఒక సామాన్య ప్రజలు బతకడం కష్టమైందయ్యా. ఒక ప్రజలు ఒక కుటుంబం 100 రూపాయలు 200 రూపాయలు సంపాదించే పరిస్థితి లేదయ్యా. మీ ఎవరైతే మీ అనుచరులు ఉన్నారో వాళ్ళు వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు తప్ప ఈ దేశంలో పేదరికం, దరిద్రం విలయ తాండవం చేస్తుంది. మీరు వెంటనే మెడికల్ మాఫియాని అరికట్టి మెడికల్ మాఫియా ద్వారా జరిగే మరణాలను కూడా అరికట్టకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మీ పోరాటం ద్వారా మీ ప్రభుత్వాన్ని గద్దె దించడం ఖాయం. పేద ప్రజలకు అండగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉండి పోరాడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరొకసారి వినుకొండ ప్రభుత్వ హాస్పిటల్కి పర్మనెంట్ డాక్టర్ని నియమించాలి. 9 to 4 వైద్యం జరిగే విధంగా చూడాలి. అదేగానే వినుకొండగా పెట్రోల్ వెహికల్ ఒక వాహనాన్ని ఎప్పుడైతే ప్రమాదం జరుగుతుందో ప్రమాదం జరిగిన వెంటనే వాళ్ళకి మెరుగైన వైద్యం అందే విధంగా వినుకొండ హాస్పిటల్లో అన్ని చర్యలు తీసుకోవాలి. అలానే పల్నాడు జిల్లాలో ఉన్న హాస్పిటల్స్ పేరుకు మాత్రమే ఉన్నాయి. నేను ఒక విషయం మీ ముందుకు తీసుకొస్తున్నా. ఈయన పేరు సీను. సీను రా.
ఈయన ఈ సీను అనే ఒక భార్యని 6 నెలల నుంచి అండి, 6 నెలల నుంచి మన నర్సరావుపేట, వినుకొండ, గుంటూరు ఉన్న ప్రైవేటు వైద్యశాలలు అన్నీ కూడా తిప్పాడు. తిప్పి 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 ఈయన రోజు పని చేసుకుంటే 600 రూపాయల కూలి వస్తుంది. 600 రూపాయల కూలిని కూడా పోగొట్టుకొని తను భార్య బాగుండాలని ఒక లక్ష్యంతో పాపం ఆయన తీసుకెళ్లి హాస్పిటల్ చుట్టూ తిప్పితే 10% కూడా తగ్గలేదండి. ఆ కాలికి ఉన్న చిన్న గాయం 10% కూడా తిప్పల. ఆయనకి ఇసుకు పుట్టి ఇంకా లాభం లేదని ప్రైవేటు వైద్యశాలకు వెళ్ళి వైద్యం చేసుకునే పరిస్థితి. ఇదండి మన దుస్థితి. మన ప్రభుత్వ వైద్యశాల కానీ ప్రైవేటు వైద్యశాలకు వెళ్ళటం అంటే వాళ్ళ ఇల్లు వాళ్ళో గుల్ల చేసుకొని వాళ్ళకున్న ఆస్తులు తాకట్టు పెట్టుకొని 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీకి తెచ్చుకుంటే తప్ప ప్రైవేటు వైద్యశాలలో వైద్యం అందన పట్టది. కూటమి ప్రభుత్వం వెంటనే దీనిపైన ఈ మెడికల్ మాఫియాపై ఉక్కు పాదంతో తొక్కి పేద ప్రజలందరికీ కూడా వైద్యం, విద్య, ఉపాధి, గూడు గూడ కూడా అందే విధంగా చూడాలని అందరికీ మరొకసారి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుస్తాను.